హాయ్, నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది ఒక నెక్ పీస్ ఫ్రమ్ మీషోనే అండి. మనకి 1000 రూపీస్ పడింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. యాజ్ it is gold లాగే ఉందన్నమాట. మొత్తం చూపిస్తాను. మనకి పికాక్స్ వచ్చినాయి, పర్ల్స్ వచ్చినాయి. కింద లాకెట్ దగ్గర ఒక పర్ల్ ఊసిపోయింది, కాకపోతే అందులోనే ఉంది. మనం పెట్టుకోవచ్చు, లేకపోతే ఎవరైనా గోల్డ్ కారిగారి ఉంటారు కదా, వాళ్ళతో అయినా పెట్టించుకోవచ్చు. కవర్లోనే పడింది చూడండి, అవి చూపిస్తున్నాను నేను. పర్ల్ లేదు, సో అది కవర్లోనే ఉంది. మంచి స్టోన్స్ చాలా బాగా వచ్చింది. షైనింగ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. అండ్ పికాక్స్ వచ్చినాయి మనకి సైడ్కి. అండ్ ఇక్కడ నెక్ సైడ్ వేసుకునేది కూడా మంచిగా ఇక్కడ మనకి నెక్ పైకి వచ్చే దగ్గర కూడా పికాక్స్ వచ్చినాయి. కింద చూడండి, 2 2 3 3 పికాక్స్ వచ్చినాయి. మళ్ళీ పైన మనకి గ్రీన్ స్టోన్, కింద ఏమో పింక్ స్టోన్. అవి కూడా రియల్ స్టోన్స్. పర్ల్స్ ఏమో మనకి గోల్డ్ కలర్లో ఉన్నాయి, వైట్ కాకుండా. ఆ నెక్ పీస్కి సూట్ అయ్యేటట్టుగా ఇచ్చారనమాట. పికాక్స్ మంచిగా ఇట్లా మెలిక తిరిగినట్టుగా పికాక్స్ ఉన్నాయి. రియల్ స్టోన్. మీకు బ్యాక్ సైడ్ కూడా నేను చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంది. కలర్ కూడా ఎక్కడ మనకి డ్యామేజ్ అవ్వలేదు. వాళ్ళు ఏ కవర్లో ఇస్తారో మనం అందులోనే పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది neck piece. And 1000 rupees అంటే వర్తి అండి, అసలు చాలా బాగుంది. నెమలి అక్కడ కూడా నెమలి, మనకి ఇదంతా స్టోన్స్ డిజైను, మధ్య మధ్యలో గోల్డ్ కలర్ గోల్డ్ది డిజైన్ ఇచ్చారు. ఇక్కడ కూడా నెమలి ఉంది, ఇక్కడ కూడా నెమలి, మళ్ళీ ఇది స్టోన్స్ మధ్యలో మళ్ళీ మనకి గోల్డ్ డిజైన్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది పీస్. కావాలనుకున్న వాళ్ళకి నేను డిస్క్రిప్షన్లో కోడ్ అండ్ లింక్స్ కూడా ఇస్తాను, పర్చేస్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఆఫర్స్ కూడా ఉన్నాయి. 15th to 19th ఉన్నాయి మీషోలో ఆఫర్స్. అండ్ ఇదిగోండి పర్ల్ ఊసిపోయింది కదా, అది ఉంది కవర్లోనే, అది పెట్టించుకుంటే అయిపోతుంది. ఇవేమో ఇయర్ టాప్స్, మనకి లాకెట్ ఎలా ఇచ్చారో అట్లనే వచ్చినాయి. పర్ల్స్ మనకి కింద ఒకటి ఇచ్చి ఒకటి ఇవ్వలేదు. కింద ఒకటి ఒక గ్యాప్ అనమాట, ఒకటి ఇచ్చి ఒకటి ఇవ్వలేదు. ఒక్కొక్క మొత్తం ఇస్తే మనకి డిజైన్ అనేది లుక్ ఉండదని అట్లా ఇచ్చారు అనుకుంటా, నా ఐడియా అనుకుంటున్నా. కానీ కమ్మలు కూడా చాలా బాగున్నాయి. పిల్లలకి కూడా చాలా బాగా సూట్ అవుతుంది. పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఏ చిన్న పిల్లలకి కూడా మ్యాచ్ అయిపోతుంది. నెక్ పీస్ మ్యాచ్ అవుతుంది, కమ్మలు కూడా మ్యాచ్ అవుతుంది అనమాట. చాలా బాగున్నాయి ఇయర్ టాప్స్ కూడా.
మా పాపకు కూడా పెట్టచ్చు అన్న ఉద్దేశంతోనే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. మీకు కూడా చూస్తుంటే తెలిసిపోతుంది కదా వీడియోలో చాలా బాగున్నాయని. అండ్ 1000 రూపీస్ అంటే వర్త్ it అండి. నాకైతే చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కమెంట్ చేయండి. అండ్ దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి పీస్ ఎలా ఉందో. నేను దీనికి థ్రెడ్ ఇచ్చారు. చైన్ ఇస్తే ఇంకా బాగుండేది అనిపించింది నాకు. చైన్ ఇస్తే ఇంకా మనం గోల్డే అని అనుకుంటారు. థ్రెడ్ ఇచ్చేసరికి అసలు ఇంకా గోల్డ్లో కాదు పిచ్చిదే అని తెలిసిపోతుంది. చైన్ ఇస్తే ఇంకా బాగుంటుండే. చాలా అయితే చాలా బాగుందన్నమాట. పీస్ అయితే ఎక్సలెంట్ వచ్చిందండి. వర్త్ సూపర్ అసలు 1000 రూపీస్ అంటే వర్త్. ఇప్పుడైతే ఇంకా 900 అయ్యిందండి ప్రైస్. నేను తీసుకున్నప్పుడైతే 1000 ఉండే, ఇప్పుడైతే 900 అయ్యింది. 15th to 19th మనకి ప్రతి ఒక్క ఐటెం మీద ఆఫర్స్ ఉన్నాయండి. చాలా అంటే చాలా వర్త్ it price ఇది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇంకా నెక్స్ట్ ఇంకొక పీస్ కూడా తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. అది కూడా చూపిస్తాను. నేను దగ్గర ఇంకా నేను వేసుకొని కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. బాగుంది కదా, చాలా చాలా బాగుంది. నేను నెక్స్ట్ ఇది అయితే ఇంకా ఇది జస్ట్ 490 వచ్చిందండి. అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా లాంగ్ షార్ట్ అండ్ బుట్టాలన్నమాట మనకి. చాలా బాగుంది. ఇది కూడా అసలు ఫినిషింగ్ చాలా బాగా ఇచ్చారు. షార్ట్, ఇది షార్ట్ మధ్యలో ఇట్లా పెద్దగా ఇచ్చారు, కింద ఒక లాకెట్. లాంగ్ హారంకి కూడా అంతే, కాకపోతే కొంచెం పొడుగ్గా వచ్చింది, కానీ బాగుంది. కమ్మలు కొద్దిగా మ్యాట్ ఫినిష్ లాగా వచ్చినాయి. బుట్టాలు చాలా బాగున్నాయి, కానీ కొంచెం మ్యాట్ ఫినిష్ వచ్చింది. ఈ హారం షార్ట్ హారంతో కంపేర్ చేసుకుంటే బుట్టాలు కొంచెం మ్యాట్ ఫినిష్ ఉంది. హారాలు మాత్రం రెండు చాలా బాగున్నాయి. బుట్టాలకి కూడా నెమలి వచ్చింది పైన, కింద మువ్వలు ఇచ్చారు. చిన్నగా బాగున్నాయి, ముద్దుగా ఉన్నాయి, మరీ పెద్దగా ఏం లేవు. ఇది లాంగ్ హారం అన్నమాట. మనకి షార్ట్ ఎట్లా ఉందో లాంగ్ అట్లానే ఉంది. ఇవి డ్రాప్ షేప్ లాగా వచ్చింది. సైడ్కి మొత్తము థ్రెడ్ ఇచ్చారు. కింద మధ్యలో ఏమో ఇట్లా పెద్ద లాకెట్ ఇచ్చి, మనం గోల్డ్లో ఇట్లానే వేయించుకుంటారు చాలా వరకు, అట్లానే ఉందన్నమాట. కింద లాకెట్ కూడా బాగుంది. వెనకాల కూడా ఫినిషింగ్ బాగా ఇచ్చారు. సేమ్ గోల్డ్ లాగే ఉంది, అంత ఏమీ తెలియట్లేదు. 500 అంటే వర్త్ it అండి, అసలు చాలా రీజనబుల్ నాకు నా దృష్టిలో అయితే. మీ అందరికి ఎట్లా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. ఇందులో కూడా నెమలీలు పక్కన సైడ్కి కూడా నెమలీలు ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను చూడండి నేను. బాగుంది. కుచ్చుకునేటట్టు కూడా అసలు ఏం లేదనమాట. పిల్లలకి కూడా మనం ఈజీగా వేయొచ్చు. ఇది బాగుంది, ఫినిషింగ్ చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. పైన కూడా మనకి పికాక్స్ ఇచ్చారు. స్టోన్స్ పింక్ కలర్వి, కాకపోతే అవి ప్లాస్టిక్, రియల్ కాదు. ఇవి మువ్వలు ఒక్కటి కూడా ఎక్కడా ఊసిపోలేదండి. అంత బాగా బ్యూటిఫుల్గా వచ్చింది. మనకి బబుల్ ర్యాప్ చేసి ఇచ్చారనమాట మంచిగా. వేటి వాటి సపరేటే అనమాట. ఆ బుట్టాల కవర్ కూడా వేరేనే ఇచ్చారు. ఈ రెండు హారాల కవరు వేరే ఉంది. చాలా బాగుంది. మువ్వలు కూడా మంచిగా ఉన్నాయి. వెయిట్ కూడా ఎక్కువ లేదు, లైట్గా ఉంది, ఎక్కువ లేదనమాట. హారం వెయిట్ కానీ షార్ట్ హారం వెయిట్, బుట్టాలు కూడా వెయిట్ లేదు. చాలా బాగుంది. ఇది కొంచెం పెద్దగా ఉంది, ఇది కొద్దిగా చిన్నగా ఉంది, అంతే. షార్ట్ లాంగ్ హారంకి అంతే తేడా. మిగతా అంతా అది కూడా బాగుంది. 490కే ఏమో వచ్చింది అంతే. చాలా చాలా బాగా వచ్చింది. ఇట్లా ఉంది ఇమేజ్ మనకి. మీషో వాళ్ళ gold special collection and necklace set temple jewellery అనమాట. ఇది 468 ఉంది ఇప్పుడైతే మనకి. నేను తీసుకున్నప్పుడైతే 500 పడింది. 4.2 రేటింగ్ ఉంది. మనం ఇక్కడ ఐటమ్స్ ప్రోడక్ట్ డీటెయిల్స్ చూసుకొని తీసుకోవాలి. రెండు హారాలు, ఒక కమ్మలు బుట్టాలు అనమాట వచ్చింది. సేమ్ యాజ్ it is వచ్చింది మనకి ప్రోడక్ట్ అయితే. నెక్స్ట్ ఇది ఫస్ట్ చూపించినది. ఇది కూడా సేమ్ ఎట్లా ఉందో అట్లనే వచ్చింది. 921 ఉంది ఇప్పుడైతే. నేను తీసుకున్నప్పుడు 1000 ఉంది. ఇందులో 3 ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇది కూడా చాలా చాలా బాగుంది. రేటింగ్ కూడా అందరు 3.5 ఇచ్చారు. బాగుంది. ఇది కూడా నేను తీసుకున్నాను. ఇది కూడా వీడియో చేశాను నేను ఆల్రెడీ. 900కి తీసుకున్నాను, కానీ ఇప్పుడు 730కే ఉంది అది. ఇది కూడా 3.5 రేటింగ్ ఉంది. చాలా బాగుందండి. 100 మెంబర్స్ తీసుకున్నారు. చాలా బాగుంది. నేను డీటెయిల్స్ అన్ని ఇచ్చేసాను. And thank you for watching. Thank you.